హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. కృష్ణా జిల్లాలో మోంతా తుఫాను బాధిత రైతులను పరామర్శించి వారి పంట పొలాలను పరిశీలనకు వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ చేపట్టిన కార్యక్రమం దిగ్విజయమైంది. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ నేతలపై కక్ష సాధింపు చర్యలకు దిగింది. పర్యటనకు వెళ్లిన వైఎస్ఆర్సీపీ నేతలపై పోలీసులు అక్రమ కేసులు పెడుతూ ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్పై పోలీసులు తాజాగా కేసు నమోదు చేశారు. పోలీసుల విధులకు ఆటంకం కలిగించారంటూ అక్రమ కేసు పెట్టారు. అంతేకాకుండా డ్రోన్ వీడియోల ఆధారంగా మరికొందరిపైన కూడా కేసులు పెడతామని పోలీసులు చెప్పడం గమనార్హం. ఎందుకో ఇదంతా మరి అర్థం కాదు. ఈ నేపథ్యంలో పోలీసుల తీరుపై వైఎస్ఆర్సీపీ నేతలు మండిపడుతూ ఉన్నారు. ఇక అంతకుముందు వైఎస్ జగన్ పర్యటనను విఫలం చేయడమే లక్ష్యంగా ముందుగానే వైఎస్ఆర్సీపీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, ముఖ్య నాయకులకు పోలీసులు నోటీసులు జారీ చేశారు. మాజీ ఎమ్మెల్యేలు, మండల గ్రామ నాయకులను బెదిరించింది. తద్వారా జన సమీకరణ జరగకుండా అడ్డుకోవాలని ఎత్తువేశారు. అయితే ఇవేమీ ఫలించలేదు. పైగా ప్రజలు భారీగా స్వచ్ఛందంగా తరలి వస్తుండడంతో ఇక ఓవర్ యాక్షన్కు దిగారు. ఎందుకలాగా జగన్ వస్తున్నారని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, రైతులు గోపవానిపాలెం అడ్డరోడ్డుకు చేరుకోగా పోలీసులు బారికేట్లు రోపులతో అడ్డగించారు. రోడ్డు మార్జిన్లో నించొని ఉన్నా చెదరగొట్టారు. ఆ ప్రాంతాన్ని ఖాళీ చేయాలంటూ అత్యుత్సాహం ప్రదర్శించారు. ఈ సంగతి తెలిసిన సామర్రు మాజీ ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ అక్కడికి వచ్చి ఎందుకు ఇన్ని ఆంక్షలు విధిస్తున్నారంటూ ప్రశ్నించారు. అయితే సమాధానం ఇవ్వకుండా వైఎస్ఆర్సీపీ శ్రేణులపై పోలీసులు జులుం ప్రదర్శించారు. దీంతో కైలే అనిల్ వైఎస్ఆర్సీపీ శ్రేణులు పమిడి ముక్కల సిఐ తీరుపై మండిపడ్డారు. అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరించడం సరికాదని హెచ్చరించారు. ఎంతకాలం ఇలాగా, ఎంతకాలం ఆపుతారు? రేపు ప్రభుత్వం మారితే ఈ పోలీసు అధికారులందరూ ఏం చేయాలి? కొంచెమన్నా ఆలోచించాలి కదా. ప్రజలు వస్తున్నారు, తప్పేంటి?